Jakranpally మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో టిఎల్ఎం మేళాను నిర్వహించారు. ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లాకు సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులు మరింత మెరుగైన టీఎల్ఎంలను తయారు చేసుకుని జిల్లా స్థాయిలో ప్రదర్శించి జిల్లాలో కూడా మన్ననలు పొందాలని సూచించారు. ఇదే ఉత్సాహాన్ని బోధన ప్రక్రియలో ప్రదర్శించి విద్యార్థుల యొక్క బోధన సామర్థ్యాలను సాధించే విధంగా కృషి చేయాలన్నారు.
వాళ్ళకి నచ్చిన పదాన్ని ఒకటి మనం నంబర్ 1 అని ఇట్లా తీసుకొని ఇక్కడ పెట్టేస్తారు సార్. దాని తర్వాత దీనికి అర్థం వచ్చే విధంగా ఒక పదాన్ని తయారు చేయడం, నాలుగు అక్షరాల పదాలు కానీ నంబర్ 3 అని చెప్పేసి వాళ్ళు తీసుకుంటారు సార్. చాలా గడ అనుకుని వాళ్ళకి ఇలా సార్. దీంతో పాటు పదాలు తయారు చేస్తాం. మూడు అక్షరాల పదాలు కూడా ఇలా మనం పెట్టి మనం రెండు అక్షరాల పదాలు ఇలా మనం
భాషా భాగాలకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా తీసుకొచ్చాం సార్. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పిల్లాడికి సరళ పదాలతోనే స్టార్ట్ చేస్తాం సార్. అక్షరమాలతోని దాదాపు 300, 350 పదాలు దీన్ని తయారు చేయొచ్చు సార్. దీన్ని టిఎల్ఎం అని అనకుండా ఐఎల్ఎం అని అంటాం సార్. ఇంటరాక్టివ్ లెర్నింగ్ మెటీరియల్ అని అంటాం. ఇంటరాక్టివ్ లెర్నింగ్ మెటీరియల్ అంటే కొన్ని మోడల్గా ఉండేటువంటి టిఎల్ఎం ఉంటుంది. కొన్ని టిఎల్ఎం అంటే టీచర్ లెర్నింగ్ మెటీరియల్.
సార్. ఇవి హల్లులు, అలాగే ఇవి హ్రస్వాలు, ఇవి దీర్ఘాలు. ఇవి గుర్తు చేయడం. ఇవి అల్ప ప్రాణాక్షరాలు, ఈ బ్లూ ఇవి రెడ్డి అన్ని మహాప్రాణాక్షరాలు గుర్తించడం. తర్వాత అచ్చులతో పదాలు చేయడం. ఉదాహరణకు ఆ ఉంది, ఆ ట, ఆట, ఇది అచ్చులతో పదాలు. ఉదాహరణకు హల్లులతో పదాలు తయారు చేయడం అంటే క, మా, ల. ఇట్లా రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు, ఐదు అక్షరాల పదాలు ఏవైనా తయారు చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ రాముడు, సీత, జామపండు, నెమలి, గులాబీ, ఇట్లా పేరు తెలియజేసేటివి నామవాచకాలు. అదేవిధంగా సర్వనామం పేరుకు బదులుగా వాడు. ఎగ్జాంపుల్ అక్కడ, ఇక్కడ, అవి, ఇవి, అది, ఇది.
అనేది ఇంపార్టెన్స్ తెలియజేయడానికి ఐస్ ద్వారా స్పీడ్ చూస్తామని, next nose smell and ear sound grasping చేస్తామని చెప్పేసి విషయాన్ని, తర్వాత టంగ్ టేస్ట్, వివిధ రకాల ఆహార పదార్థాలు ఏ విధంగా టేస్ట్ చేస్తామనే విషయాన్ని కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం ఇస్తారు. స్కిన్ టచ్, ఏదైనా టచ్ చేసినప్పుడు మనకు స్పర్శ అనేది తెలుస్తుందనే విషయాన్ని థర్డ్ క్లాస్ పిల్లల్లో డెవలప్ చేయడానికి ఈ కాన్సెప్ట్ అనేది టీఎల్ఎం బెస్ట్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్, సెన్సార్ అనేది. అదేవిధంగా చాలా ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఫ్రిడ్జ్ అనేది ఉపయోగిస్తున్నాం సార్. దానివల్ల ఫ్లోరో కార్బన్స్ అనేటువంటి ఆహార పదార్థాలు వెళ్ళి రకరకాల క్యాన్సర్ డిసీజ్ అనేది వస్తుంది. కాబట్టి నేచురల్ ఒక 8 డేస్ వరకు ఉండడానికి ఇది మంచి జనతా ఫ్రిడ్జ్ అనేది ఎప్పటి నుంచి ఉంది సార్, పాతకాలం పద్ధతి. దీనికి రెండు పార్ట్స్ తీసుకోవడం జరిగింది సార్. ఇలా ఇసుక మధ్యలో ఒక 1 ఇంచ్ మధ్యలో నుంచి ఇసుక నుంచి వాటర్ వేసినప్పుడు దీంట్లో నుండి వాయువులు వినిమయం జరిగి ఈ యొక్క ఆహార పదార్థాలు అనేది చెడిపోకుండా ఉంటుంది సార్. దీనికి జనతా ఫ్రిడ్జ్ అనేది విద్యార్థులు నేర్పితే మనం ఫ్యూచర్లో ప్రతి పదార్థాన్ని, ఆహార పదార్థాన్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండా సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంది సార్. ఇది నెక్స్ట్ వివిధ రకాల జంతువుల బొమ్మలను పిల్లల్లో ఇలాంటి వాటిని ఉపయోగించి మనము ఇంకుతో చేసినప్పుడు వాళ్ళు డ్రాయింగ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా పెరుగుతుంది. కాబట్టి ఇది మా యొక్క టిఎల్ఎం సార్.